Hi hello welcome back to Sk Rehena's kitchen. ఇవాళ వీడియోలో స్పైసీగా చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ ఫ్రై కోసం అయితే నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వాష్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఉప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు పసుపు చికెన్కి బాగా అంటే ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇందులో వాటర్ అస్సలు ఏమి యాడ్ చేయకూడదండి. మనకు మూత పెట్టేస్తే ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిపోవాలి. ఇందులోనే మనం హోల్ మసాలా మొత్తం వేసేసుకుందాం. మనం వేరే కడాయి పెట్టుకోని అవసరం లేదండి, ఇందులోనే వేసేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ కారం, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు and chicken masala one spoon వేసుకోవాలి. ధనియాల పొడి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం, ఎందుకంటే ఉడికిస్తున్నప్పుడే వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలన్నీ వేసుకున్నాం కదండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. మీకు మరీ స్పైసీ అయితే ఎక్కువ అయితే కొంచెం కారం తగ్గించుకోవచ్చు, లేకపోతే ఇంకా స్పైసీ కావాలంటే కొంచెం కారం ఇంకా వేసుకోవచ్చండి. మనం ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా దీంట్లో యాడ్ చేసినాం కాబట్టి నాకు ఈ విధంగా కారం సరిపోతుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. ఇందులో మనం ఒక ఆనియన్ ఒక టమాటా కూడా వేసుకోకుండా చికెన్ ఫ్రై చాలా టేస్ట్గా ఇలా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ మంచి రంగు వచ్చే వరకు ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మాకైతే జీడిపప్పు అంతగా నచ్చదు కాబట్టి నేను వేయలేదు. మీకు జీడిపప్పు నచ్చినట్లయితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని ఇంకా ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విషయం తెలియక ఎన్నాళ్ళు ఎంత కష్టపడ్డానో. ఈ విధంగా ఐ పదే పది నిమిషాల్లో అయిపోయే ఈ సింపుల్ చికెన్ ఫ్రై మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం బగారా రైస్లోకైనా, చపాతీల్లోకైనా, ఇంకా రైస్లోకైనా చార్ చారు రసము ఇలా చేసుకుంటాం కదా పప్పు, ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి టేస్ట్ చేయండి, జన్మలో మర్చిపోలేరు ఈ రుచిని. చూడండి, ఈ విధంగా చికెన్ ఫ్రై చేసుకోవచ్చు.
ప్రాసెస్ కూడా పెద్దగా ఏం లేదండి. జస్ట్ ఓపిక పట్టుకుంటే పది నిమిషాలు అంటే పట్టు పని పది నిమిషాల్లో అయిపోతుంది ఈ చికెన్ ఫ్రై. చూడండి, అంతేనండి. మనం వేడివేడిగా చికెన్ ఫ్రై సర్వ్ చేసేసుకుందాం. మీకు spicy chicken fry నచ్చినట్లయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నేను త్వరలోనే చింతకాయ తొక్కు వీడియో చేయబోతున్నాను. Please like, share, subscribe. Thanks for watching.